Hi friends, welcome to our channel. ఏమనుకుంటున్నారా? ఈరోజు అంగళ్ళలో ఉర్స్. ఉర్స్ అంటే నాకు తెలియదు దాని గురించి. ఉర్స్ అంతేనంట. నేను ఉర్సు చూసి గత 7 సంవత్సరాలు అయింది. మొదటిసారిగా నేను కూడా ఉర్సు చూస్తాను అంగళ్ళలో. సరేనా? ఈ ఉర్సులో ఏమేమి ఉన్నాయి ఏమనేది చూపిద్దామని వీడియో తీయడం జరుగుతుంది. నేను వీడియో తీస్తాంటే ఎంతమంది ఎగతాళి చేసేవాళ్ళే, నువ్వేం వీడియో చూపిస్తావు, ఎందుకు వీడియో తీస్తావు అనేవాళ్ళు ఎంతోమంది ఎగతాళి చేస్తున్నారు. కానీ నేను నలుగురికి చూపిద్దామనే ఉద్దేశంతో నేను వీడియోస్ తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. ఎవరెవరు తక్కువగా మాట్లాడతారో, అదేం చెప్తాను, తక్కువగా చూస్తారో వాళ్ళకు మనమేం చెప్పకూడదు అనమాట. మనం దేంతో సమాధానం చెప్పాలా? వీడియోతోనే సమాధానం చెప్పాలా, అంతే కదా. నాకు తెలిసింది అంతే. మీకు తెలిసింది వెరైటీగా ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. ఇది అంగళ్ళలో ఉరుసు జరుగుతుంది అనమాట. ఈ ఉరుసులో చూడండి, ఇది మొదటి రోజు. దాన్ని ఏమంటారు, పూలో గంధమా సంథింగ్, నాకైతే ఫస్ట్ ఏదో అది అనమాట. ఇది దర్గా, ఏది ఉరుసు జరుగుతుంది కదా, ఆ దర్గా లోపల అనమాట. ఇలా ఉంటుంది. మీకోసమే చూపిద్దామని నేను లోపలికి వెళ్ళి మొత్తం వీడియో తీసుకొని అయితే వచ్చా. తర్వాత వచ్చి ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంకొక కార్యక్రమం కూడా ఉందన్నమాట. ఏది, ఈ దర్గా వీడియో తీయడం అయిపోతే ఇంకో కార్యక్రమం ఉంది. ఏది, డ్రమ్స్ అది ఇది కొడతారు. ఆ కార్యక్రమం నెక్స్ట్ మీకు చూపిస్తాను అనమాట. చూడండి, ఇది కథ కార్ఖానా అంతా. అంగళ్ళలో ఉరుసు అయితే ఇలాగుంది. మీ ఊర్లో కూడా ఉరుసులు జరుగుతాయి కదా, ఇలాగే ఉంటాయా లేదనేది కామెంట్ చేయండి అనమాట. ఎందుకంటే తెలుసుకుంటాం, మీ ఊర్లో కూడా ఇలాగే ఉంటుందో లేకంటే ఈ ఊర్లోనే వెరైటీగా ఉందో తెలియదు కదా. నేనైతే ముందైతే ఏ ఊరికి ఇంతవరకు ఏ ఉరుసులకు వెళ్ళలేదు, ఇదే మొదటిసారి నాకు కూడా. ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత భోజనాలు, ఇది ఇప్పుడు నైట్ అనమాట. ఇది భోజనాల కార్యక్రమము. ఈ భోజనాల కార్యక్రమం అయిపోతే ఏముంది, ఇంటికి వచ్చేయడమే. ఆ రోజు అది అయిపోతుంది. మళ్ళీ మరుసటి రోజు స్టార్ట్ అవుతుంది అనమాట. ఏది, ఉరుసు. ఉరుసు అంటే 2 రోజులు ఉంటుంది. దాన్ని తర్వాత ఈ తంబళ్ళపల్లె నియోజకవర్గ ఎమ్మెల్యే ఇతను వచ్చినాడు అనమాట. ఎక్కడికి, ఉరుసుకు వచ్చినాడు. ఆ ఉరుసులో కూడా ఎమ్మెల్యేని బాగా ముందర పెట్టుకొని డ్రమ్స్ వాళ్ళు వాయిస్తున్నారు అనమాట. ఏం వాయిస్తున్నారు, డ్రమ్స్. తర్వాత ఇది రెండవ రోజు అనమాట. రెండవ రోజు వీడియో స్టార్ట్ చేస్తున్నా. ఏంది ఈ ఉరుసులో ఈ గాజులు క్లిప్పులు ఇవే ఎక్కువ ఉన్నాయనుకుంటున్నారా? ఉరుసు అంటే అదే ఉంటుంది, అంతా లేడీస్ అడ్డా ఉరుసులకు. ఎందుకంటే మనకేమి ఇంకా దాంట్లో పనికొచ్చేటివి ఏం లేక థమ్స్అప్ తాక్కుంటా వెళ్తానా నేనైతే. వీళ్ళంతా చూడండి ఉరుసులో ఏం ఎంజాయ్ చేస్తున్నారో, ఊపుకుంటా చేసుకుంటా. ఎంజాయ్ చేయాలంటే ఏమైనా అబ్బా ఒక ఉరుసులోనే ఎంజాయ్ చేస్తారబ్బా. జనాలు మాత్రము ఇళ్ళల్లో ఉండి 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 ఒక గేటుకి బయట వచ్చి పడిపోతే ఎంతమంది జనాలు ఉంటారు ఏమనేది ఆలోచించండి మీరే. అంతమంది జనాలు ఉన్నారు ఉరుసులో. ఇది అదే మొదటి రోజే ఇదంతా. రెండో రోజు స్టార్ట్ అవుతుంది. రెండో రోజు ఎలా ఉంటుంది ఏమనేది అంటే, రెండో రోజు ఏదో కవాలి ఉంటుంది అనమాట. ఇది మొదటి రోజు ఏందో కారు మీద కూర్చొని మెరవని తీస్తున్నారు. వాళ్ళకి ఎందుకో ముఖానికి గుడ్డ కట్టేసినారు, ఎవరు అనేది కనపడకూడదనే ఏమో నాకైతే తెలియదు, కానీ ఎందుకైతే కట్టేసినాడు. సరేలే వాళ్ళు కట్టుకుంటే కట్టుకోనిలేని మనం చేసే ప్రయత్నం అయితే వీడియో తీసేసినాము, తీసిన కాటికే. తర్వాత ఈ ఉర్సుకు వచ్చిన వాళ్ళంతా మళ్ళా కావాలంటే ఒకసారి చూసుకోవాలనుకుంటే మా వీడియో చూడండి, ఎందుకంటే మీరు మళ్ళీ ఆడ తప్పినా కూడా ఇక్కడ కనపడతారు. ఇవి ఏమంటే రూపాయిది వచ్చి 2 రూపాయలు ఉంటుంది అంతే, అంత కాస్ట్లీ ఇక్కడ ఉర్సుల్లో ఏదైనా కూడా. ఇది రెండవ రోజు. ఈ కవాలి ఉంటుంది కదా, ఆ రోజు అనమాట ఈ వీడియో తీయడం జరిగింది. నిన్నటికంటే ఈరోజు జనాలు, అదే ప్రేక్షకులు చాలామంది ఉన్నారు కదా. జనాలు అంటే మళ్ళీ మీరు ఏదో అనుకుంటారేమో, ప్రేక్షకులు. ఓకే, బాగుందే, ఆనందంగా ఉందే, ఎక్కువ ఉన్నారా లేదా? ఏయ్, చాలా సేల్స్ అయిపోయినట్లున్నాయి, సరుకు చాలా తగ్గిపోయింది, క్లిప్పులు అవి ఇవి. ఇంత నిన్నటికి పొద్దుటికి సరుకు చాలా తగ్గిందే, పర్వాలే. మొత్తానికైతే వ్యాపారాలు అయితే బాగానే చేసుకున్నారు ఉర్సుల్లో. ఇంకా ఏమేమి వ్యాపారాలు చేస్తారో ఏమో, ఇంక మనం ముందరికి వెళ్ళిపోదాం. ఈ వీడియో తీసుకుంటా ఎంతసేపు తీసినా ఉర్సులో గాజులు క్లిప్పులు తప్ప ఏం కనపడలే నాకైతే. ఇది కవాలి, చెప్పాను కదా కవాలిని, ఆ కవాలి ఏమనేది మీరే వినండి. ఇది కవాలి అనమాట. కానీ నా వాయిస్ కూడా కొంచెము తేడాగా ఉంది అనమాట. వినేదానికి మీకు నచ్చుతుందో నచ్చదో తెలియదు. ఈసారికి అలాగ అడ్జస్ట్ కండి, ఎందుకంటే ఉర్సులో నైట్ అంతా మేలుకొని ఆరోగ్యం కొంచెం క్షీణించింది అనమాట. ఎందుకంటే జలుబు చేసింది, గొంతు ఏందో రకంగా ఉంది. ఈసారికి అలా అడ్జస్ట్ కండి. నెక్స్ట్ వీడియో నుంచి వాయిస్ కొంచెం క్లారిటీగా ఇస్తా.
ऐसी भी गुजर जाए एक रात सभी। Hello, hello. वो बदनजर था, वो बदनजर।
ఉర్సు అంతా అయిపోయినాక నైట్ 3 గంటల కాడ ఈ వీడియో. అంతా ఖాళీ అయిపోయి దుకాణాలన్నీ సర్దేస్తున్నారు, ఎవరెవరి ఇండ్లకు వాళ్ళు వెళ్ళిపోయినారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి.